టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడికి కొత్త చిక్కొచ్చిపడింది. ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీలో అనాదిగా వస్తున్న సంప్రదాయాన్ని మార్చేందుకు కొంతమంది నాయకులు ప్రయత్నిస్తుండడం అధినేత చంద్రబాబుకు మింగుడు పడడం లేదు. తననే బెదిరించే స్థాయికి కొంతమంది నాయకులు తయారవ్వడం, వారు చెప్పినట్టు చేయాల్సిన పరిస్థితి ఏర్పడడం ఆందోళన కలిగిస్తోంది. ఎన్నికల సమయంలో ఈ పరిస్థితులు మామూలే అని సర్దుకుపోదామంటే రోజురోజుకీ ఈ తలనొప్పులు పెరిగిపోతున్నాయి. బాబును ఇంత ఇబ్బంది పెడుతున్న వారు ఎవరు అంటే సిట్టింగ్ ఎంపీలేనట. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఆయా నియోజకవర్గాల్లో అభ్యర్థులను ఫైనల్ చేసే పనిలో నిమగ్నమయ్యాడు. ఈ విషయంలో లోక్సభకు పోటీ చేసే అభ్యర్థులు అడుగడుగునా జోక్యం చేసుకుంటూ బాబుకే షరతులు విధిస్తున్నారు. తమ తమ నియోజకవర్గాల పరిధిలో ఉన్న శాసనసభ నియోజకవర్గాలకు తాము సూచించిన అభ్యర్థులకే టికెట్ ఇవ్వాలని అధినేత చంద్రబాబుపై ఒత్తిడి చేస్తున్నట్లు పార్టీలో తీవ్రంగా చర్చ జరుగుతోంది. లోక్సభ నియోజకవర్గాల్లో తాము విజయం సాధించి కేంద్రంలో టీడీపీ తరపున తాము చక్రం తిప్పాలంటే మా మాట బాబు వినాల్సిందే అంటూ కొత్త రాగం అందుకున్నారు. ఈ జాబితాలో ముందు వరుసలో ఉన్నవారు అనంతపురం శాసనసభ సభ్యుడు జేసీ దివాకర్ రెడ్డి. తన నియోజకవర్గంతో పాటు జిల్లాలోని సిట్టింగ్ శాసనసభ్యులు సగం మందికి పైగా మార్చాలని గత కొంతకాలంగా ఈయన పట్టుబడుతున్నారు. జేసీ పద్ధతి ఇంతేలే అని సరిపెట్టుకుంటుండగానే ఇతర పార్లమెంటు స్థానాల నుంచి కూడా ఇలాంటి డిమాండ్లే వస్తున్నాయి. విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం, కడప, కర్నూలు, గుంటూరు ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని స్థానాల నుంచి కూడా దాదాపు ఇదే పరిస్థితి ఎదురవుతోంది. ఏపీలో టీడీపీ విజయం సాధించడం కంటే ఎక్కువ పార్లమెంట్ స్థానాల్లో సీట్లు సాధించడమే కీలకం. ఎందుకంటే కేంద్రంలో మళ్లీ బీజేపీకి అధికారం దక్కితే అందరికంటే ఎక్కువ ఇబ్బంది పడేది చంద్రబాబు నాయుడే. అందుకే తాము చెప్పిన వారికి అసెంబ్లీ సీట్లు ఇస్తే తాము కూడా సునాయాసంగా గెలుస్తామని టీడీపీ ఎంపీ అభ్యర్థులు బాబుకి వినతితో కూడిన షరతులను విధిస్తున్నారు. దీంతో ఏం చేయాలో పాలుపోని చంద్రబాబు మంత్రివర్గ సమావేశంలో, పార్టీ పొలిట్ బ్యూరో సమావేశంలో ఈ ప్రస్తావన తీసుకొచ్చాడట. తాను ఎవరికి టికెట్ ఇవ్వాలో కూడా సిట్టింగ్ ఎంపీలే నిర్ణయిస్తే తనెందుకు? టీడీపీలో ఎప్పుడూ లేని సంప్రదాయాన్ని ఇప్పుడు ఎందుకు మొదలుపెట్టారు అంటూ బాబు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాడట. మరోవైపు అధికారం ఉన్న వారిదే రాజ్యం అని వైసీపీ అంటోంది. ప్రజలు ప్రలోభాలకు గురిచేసి తమ వారిని లాక్కొని వెళ్లారని కూడా ఆరోపిస్తోంది. ఇదంతా తిరుపతి నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్కి జరిగిన ఎన్నికల విషయంగా చెప్పుకోవాలి. ఈ ఎన్నికల్లో 26 మంది కార్పొరేటర్ల మద్దతుతో టీడీపీకి చెందిన అభ్యర్థి డిప్యూటీ మేయర్ అయ్యారు. వైసీపీకి 22 మంది మద్దతు మాత్రమే లభించింది. సరిగ్గా 4 ఏళ్ల క్రితం 2021లో మార్చిలో జరిగిన ఎన్నికల్లో తిరుపతి కార్పొరేషన్లో వైసీపీ మొత్తంగా అన్ని సీట్లు గెలుచుకుంది. మొత్తం 50 వార్డులు ఉంటే అందులో ఒక్కటి మాత్రమే టీడీపీ గెలుచుకుంది. మిగిలినవన్నీ వైసీపీకే చెందాయి. ఇలా mayor, deputy mayor, standing committee సహా అన్ని పదవులు వారికే చెందాయి. అయితే 8 నెలల క్రితం ఏపీలో అధికారం చేపట్టిన టీడీపీ నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం హయాంలో తాజాగా జరిగిన డిప్యూటీ మేయర్ ఉప ఎన్నికల్లో మాత్రం సర్వం పసుపుమయమైంది. ఇక్కడ వైసీపీని దాటుకుని మరీ సైకిల్ పరుగులు తీసింది. ఒక్క కార్పొరేటర్ నుంచి 26 మంది దాకా ఎగబడటం అంటే సామాన్యమైన విషయం కాదు.
అది టీడీపీ రాజకీయ నీతికి, వ్యూహానికి నిదర్శనం అని అంటున్నారు. ఈ దెబ్బ తిరుపతి మేయర్ సీటు మీద కూడా కూటమి కన్ను పడిందని అంటున్నారు. వైసీపీ నుంచి మేయర్గా ఉన్న శిరీషకు పదవి గండం ఉంటుందా అన్న చర్చ సాగుతోంది. కార్పొరేషన్లో మెజారిటీ కూటమికే ఉందని లెక్కలతో సహా పక్కాగా తేలిపోయిన వేళ ఖచ్చితంగా మేయర్ పీఠాన్ని కూడా దక్కించుకునేందుకు కూటమి నేతలు పావులు కదుపుతారని అంటున్నారు. ఇదే తీరున ఏపీలో మరికొన్ని కార్పొరేషన్లలోనూ వైసీపీకి మెజారిటీ తగ్గించే ప్రయత్నం జరుగుతోంది. విశాఖ కార్పొరేషన్లో కూడా 10కి 10 స్టాండింగ్ కమిటీ చైర్మన్ పదవులు ఇటీవల కూటమి గెలుచుకుంది. ఇక్కడ కూడా తమకే మెజారిటీ ఉందని కూటమి పార్టీలు అంటున్నాయి. అలాగే విజయవాడ కార్పొరేషన్ మీద కూడా కూటమి కన్ను ఉందని అంటున్నారు. వీటితో పాటు ఇతర మున్సిపాలిటీల, కార్పొరేషన్లలోనూ తమ సత్తా చాటడానికి కూటమి పార్టీలు చూస్తున్నారు. ఇవన్నీ విశ్లేషించుకున్నప్పుడు సాధ్యమైనంత తొందరలోనే వైసీపీకి చెందిన స్థానిక అధికార పీఠాలు కూలిపోతాయని గట్టిగా సాగుతోంది.